జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం. రోజుకొక్క సంస్కృత పదం. ఇక మనకు బాగా ఇష్టమైనటువంటి పదార్థం వచ్చేసిందండి, సాంబారు కదా. Sambaar లేకుండా మనకి ఒక నెల కూడా గడవదు. ఒక నెలలో ఒక్కసారైనా సరే Sambaar ఇంట్లో లేనిది, ఇడ్లీలోకి Sambaar లేనిది నచ్చదు మనకి. కనుక ఈవేళ ఆ సాంబార్ని ఏమని చెప్తారంటే సంస్కృతంలో క్వధితం, క్వధితం, క్వధితం అనమాట. సో క్వధితం స్వీకరోతు, క్వధితం పరివేషయతు, క్వధితం ఖాదితుం వా, క్వధితం అస్తి వా, ఉన్నదా లేదా Sambaar ఇంకా అట్లాగనమాట. ఈవేళ ఆ శబ్దాన్ని మనం నేర్చుకుంటున్నాం. ఇవన్నీ కూడా లవణం, రోటిక, శాకం, మధురం, క్వధితం, అన్నం, పరివేషయతు, స్వీకరోతు, ఖాదితు వా, అస్తి వా, పరివేషయతు, మాస్తు, ఇలా ఇన్ని రకాల శబ్దాలను మనం ఇప్పటివరకు పూర్తి చేసుకున్నాం. ప్రతిదీ కూడా మనం విద్యాదానం చేయటమే, ఈ మన ఇలాగా సంస్కృతి భాషని ఎక్కువ వ్యాపింపచేయటం, 10 మందికి ఉత్సాహంగా ఉండేటటువంటి వారికి తెలియచేయటం, ఇదే మన ఋషి యజ్ఞం అన్నమాట. ఋషి రుణం తీర్చుకోవటం. సనాతన ధర్మంలో పుట్టి ఉన్నటువంటి మనమందరం కూడా దీనికి ఇంత సులభంగా మళ్ళీ తిరిగి సేవ చేయటం కుదరదు కనుక దీన్ని విస్తృతంగా మన వారందరికీ కూడా పంచుకుందాం, పంచుకుంటూ పెంచుకుందాం. మన ఫ్రెండ్స్కి కూడా వస్తే మనకే కదా హ్యాపీ. మనం బాగా ఫోన్లో కూడా మాట్లాడేసుకోవచ్చు ఇన్ ఫ్యూచర్ సంస్కృతంలో. కాబట్టి మనం తప్పకుండా ఈ సంస్కృత భాషా వ్యాప్తికి ఒకరికొకరం సహాయం చేసుకుందాం, జ్ఞానాన్ని పంచుదాం. జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం.